नेक्सा ये मॉडल हमारा है, इसका ओन मैन्युफैक्चरिंग है हमारे बॉडी का। किसी को बॉडी चाहिए तो भी मिल जाएगा आपको, cooler चाहिए तो भी मिल जाएगा। ये ये मॉडल है आपको, इसके लिए ये आपको ट्वेंटी फाइव हंड्रेड पड़ेगा।
ఓకే.
ये मॉडल देखिए, फ्लैपी मॉडल में मिल जाएगा आपको। कमर्शियल मटेरियल है, twenty five litre water tank capacity है। नेक्स्ट मॉडल में देखिए आपको फुल एक्सपर्ट मिल जाएगा।
Okay.
ऐसे कलर्स मिलेंगे आपको, ये एक कलर है, ऐसा ये एक कलर है।
Hi friends, welcome back to our channel. ఈ రోజు మన ఛానల్లో the best వీడియోని తీసుకొచ్చినాను. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి తురుప్ బజార్ నుండి అయితే చేయడం జరిగింది. తురుప్ బజార్ అంటే మనందరికీ తెలుసు, కంప్లీట్గా హోల్సేల్ షాప్స్ అనేది ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది అనమాట. సో ప్రజెంట్ వచ్చేసి మనము Unic Enterprises అని చెప్పేసి తురుప్ బజార్లో ఉంటుందండి. గ్రాండ్ హోటల్ ఉంటుంది. Grand hotel exactly back side గల్లీలోనే ఉంటుంది Unic Enterprises అని చెప్పేసి అనమాట. సో ఇక్కడ coolers వచ్చేసి మీకు చాలా అవైలబుల్గా ఉంటుంది. ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ చూసుకున్నట్టయితే మీకు ఓన్లీ ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ ఉండే coolers అనేది అవైలబుల్గా ఉంటుంది. సో మార్కెట్లో ఏదైతే లేటెస్ట్ ట్రెండీ డిజైన్స్ ఉంటాయో ప్రతి ఒక్క డిజైన్స్ మీకు అవైలబుల్గా ఉంటుంది. హోమ్ పర్పస్ యూజ్ చేసుకోవడానికి అవైలబుల్గా ఉంటుంది. అండ్ కమర్షియల్ పర్పస్ యూజ్ చేసుకోవడానికి కూడా coolers అనేది అవైలబుల్గా ఉంటుంది. ఒకసారి విజిట్ చేయండి. అండ్ మీకు ఐరన్ coolers కావాలంటే ఐరన్ coolers కూడా మీకు అవైలబుల్గా ఉంటుంది. కమర్షియల్ coolers కావాలంటే కమర్షియల్ coolers కూడా ఒకసారి అవైలబుల్గా ఉంటుంది. ఒకసారి విజిట్ చేయండి. ఇది వచ్చేసి మనకు తురుప్ బజార్లో ఉంటుందన్నమాట. గ్రాండ్ హోటల్ ఉంటుంది, హ్యాబిట్స్ గ్రాండ్ హోటల్ ఉంటుంది. Grand hotel exactly quite back side లోనే ఉంటుంది Unic Enterprises అని చెప్పేసి. అండ్ ఈ వీడియోలో వచ్చేసి ప్రతి ఒక్క దాని గురించి డీటెయిల్ గా విత్ ప్రైజెస్ తో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అండ్ ఇది వచ్చేసి ఓన్లీ వీడియోలో వీడియో అప్లోడ్ అయినప్పటి నుంచి టెన్ డేస్ వరకే ఈ ప్రైజెస్ అనేది మీకు వ్యాలిడిటీ ఉంటుందండి. ఎందుకంటే మార్కెట్ చేంజ్ అవుతున్న కొద్దీ ప్రైజెస్ కూడా మీకు చేంజ్ అవుతాయి కాబట్టి సో ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే విత్ ఇన్ టెన్ డేస్లోనే వచ్చి ఈ coolers అనేది తీసుకెళ్ళండి. So thank you for watching this video. Please subscribe our channel friends. Hi sir.
Hello sir, how are you?
Fine sir. So बोलो सर, अपना दुकान का नाम बोलिए एक बार।
हमारे दुकान का नाम है Unic Enterprises. तुरुप बाज़ार पे ग्रैंड होटल के बिल्कुल पीछे वाली गली में हमारे शॉप मिल जाएंगे आपको Unic Enterprises के नाम से।
ओके, या ओके, स्टार्टिंग क्या प्राइस है सर अपने पास?
स्टार्टिंग प्राइस छोटा cooler आपको ट्वेंटी फाइव हंड्रेड से स्टार्ट हो जाएगा, बड़ा मीडियम साइज का cooler आपको थ्री थाउजेंड से स्टार्ट होगा।
ओके, बताइए सर
नेक्सा ये मॉडल हमारा है, इसका ओन मैन्युफैक्चरिंग है हमारे बॉडी का। किसी को बॉडी चाहिए तो भी मिल जाएगा आपको, cooler चाहिए तो भी मिल जाएगा।
क्या प्राइस है सर ये?
इसका ट्वेंटी फाइव हंड्रेड cooler का प्राइस पड़ेगा आपको।
ఓకే, ఇది వచ్చేసి మీకు ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ అండి. రెండు వేల ఐదు వందలకే cooler అయితే ఇక్కడ అవైలబుల్గా ఉంది. సో ఇది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అనమాట. ఎవరికైనా బాడీ కావాలంటే కూడా బాడీ కూడా ఇక్కడ సప్లై చేస్తుంటారు. Are next బతాయియే భయ్.
नेक्स्ट मॉडल है देखिए जियो
జియో. ఓకే
फोर्टी लीटर, इसका टैंक मिलेगा ट्वेंटी फाइव लीटर का आपको
ఓకే, దీంట్లో వచ్చేసి మీకు ఫార్టీ లీటర్స్ ట్యాంక్ అవైలబుల్గా ఉంది, twenty five litres tank అవైలబుల్గా ఉంది.
full
సో త్రీ సైడ్ వచ్చేసి మీకు హనీ కమ్ ప్యాడ్స్తో వస్తుంది.
प्राइस इसका twenty three hundred.
ప్రైస్ క్యా అవి? Twenty three hundred, రెండు వేల మూడు వందలకే ఈ cooler అయితే ఇక్కడ అవైలబుల్గా ఉంది. और నెక్స్ట్ బతాయియే భయ్ ఇస్కే బాద్.
इसके लिए मैं ना वो ट्वेंटी फाइव लीटर का है, ये forty litre water tank capacity है और three हाँ
okay ఓకే ఇది వచ్చేసి forty litre water tank tank capacity, twenty five litre water tank.
water tank capacity.
Okay
తర్వాత ఇది ये मॉडल है आपको, इसके लिए ये आपको ट्वेंटी फाइव हंड्रेड पड़ेगा।
ఓకే okay
Forty twenty five litre water tank capacity है, बैक साइड हनीकॉम्ब है, कमर्शियल मटेरियल में बॉडी मिल जाएगा आपको
ఓకే ఇది వచ్చేసి మీకు ట్వంటీ ఫైవ్ లీటర్స్ వాటర్తో వస్తుంది. కంప్లీట్గా కమర్షియల్ బాడీతో ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి హనీకమ్ ప్యాడ్ ఉంటుంది. ప్రైస్ క్యా ఇస్కా?
Twenty five hundred.
Twenty five hundred, రెండు వేల ఐదు వందలకు ఈ cooler అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ cooler పోతాయి.
ये मॉडल देखिए, फ्लैपी मॉडल में मिल जाएंगे आपको, कमर्शियल मटेरियल है, twenty five litre water tank capacity है। इसका प्राइस पड़ेगा आपको twenty four hundred,
okay ఇది వచ్చేసి రెండు వేల నాలుగు వందలకి ఈ cooler అవైలబుల్గా ఉంది. ఫ్లాపీ మోడల్ అండి, కమర్షియల్ మెటీరియల్తో రెడీ అవుతుంది. కిత్నా లీటర్స్ కా ఇవి?
twenty five litre,
ఇది వచ్చేసి ఇరవై ఐదు లీటర్ల వాటర్తో మీకు అవైలబుల్గా ఉంది. ప్రైస్ వచ్చేసి twenty five hundred, twenty four హండ్రెడ్కు ఈ cooler అవైలబుల్గా ఉంది.
twenty four hundred.
నెక్స్ట్ బతాయి.
ఇది మోడల్ ఎక్స్కూల్ ఫ్లాపీ టవర్.
ఓకే
ఇది model fifteen litre tank capacity with wheels with stand,
fifty litre. Okay right.
only twenty eight hundred.
Okay ఇది వచ్చేసి మీకు ట్వంటీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్గా ఉంది. ఫిఫ్టీ లీటర్స్కి అయినా fifty litres water capacity అండి.
Fifty litre fifty litre
కమర్ కంప్లీట్గా కమర్షియల్ మెటీరియల్తో అవైలబుల్గా ఉంది.
commercial material
so price వచ్చేసి twenty eight hundred.
twenty eight hundred.
Okay और इसके बाद सर?
इसके बाद सर ये एक मॉडल है देखिए, बड़े cooler में ninety litre water tank capacity है, थ्री सेट ग्रास मिल जाएंगे आपको, ये वही ओनली थ्री थाउजेंड पड़ेगा आपको।
ఓకే ఓకే ఇది వచ్చేసి ఓన్లీ మీకు మూడు వేలకే అవైలబుల్గా ఉంది. త్రీ సైడ్ వచ్చేసి మీకు గ్రాస్తో వస్తుంది. అండ్ ఇది కంప్లీట్గా కిత్నా లీటర్స్ కా?
ये नाइन्टी लीटर है,
తొంభై లీటర్ వాటర్ కెపాసిటీతో అవైలబుల్గా ఉంది. Price
price three thousand only.
Three thousand, మూడు వేల రూపాయలకే ఈ cooler అవైలబుల్గా ఉంది. Are next బతాయి.
నెక్స్ట్ మోడల్ ये है देखिए, ये भी फ्लैपी है,
ఓకే దాని తర్వాత మోడల్ వచ్చేసి ఈ మోడల్ అవైలబుల్ ఉంది. ప్రైస్ క్యా భయ్?
three thousand five hundred.
ఇది వచ్చేసి మీకు మూడు వేల ఐదు వందల రూపాయలకి అవైలబుల్ ఉంది.
Honeycomb में है ये, हनी हाँ हनीकॉम्ब है, ग्रास नहीं है, हनीकॉम्ब है।
త్రీ సైడ్ వచ్చేసి హనీకమ్ హనీకమ్ ప్యాడ్స్ తో ఉంది.
एटीन इंच का फैन ब्लेड है, ट्वेंटी फीट का एयर फ्लो रहेगा आपको,
ఓకే సో కిత్నా లీటర్స్ కా సార్?
नाइन्टी लीटर का सर,
ఇది వచ్చేసి తొంభై లీటర్ల వాటర్ కెపాసిటీతో ఉంది. Price
price only three thousand five hundred.
three thousand five hundred, మూడు వేల ఐదు వందల రూపాయలకే ఈ cooler మీకు అవైలబుల్గా ఉంది. Are next బతాయి భాయ్.
నెక్స్ట్ మోడల్ ये देखिए, एयर पंच में फ्लैपी है, ट्वेल्व इंच में आयरन ब्लेड के साथ मिलता है आपको। ये forty five litre tank capacity है, इसका प्राइस पड़ेगा twenty eight hundred,
ఓకే okay ఇది వచ్చేసి మీకు వాటర్ కెపాసిటీ కిత్నా?
forty five litre.
Forty five litre water కెపాసిటీతో ఉంది. ప్రైస్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ హండ్రెడ్, రెండు వేల ఎనిమిది వందలకే ఈ cooler మీకు అవైలబుల్గా ఉంది. Are next బతాయి భాయ్.
నెక్స్ట్ మోడల్ में देखिए आपको कूल एक्सपर्ट मिल जाएगा, ऐसे कलर्स मिलेंगे आपको, ये एक कलर है, ऐसा ये कलर है,
ఓకే ఓకే కూల్ ఎక్స్పర్ట్లో వచ్చేసి మీకు కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్గా మీకు అండ్ వేరియేషన్స్ కూడా మీకు అవైలబుల్గా ఉంది దీంట్లో. ప్రైస్ క్యా హై?
Four thousand five hundred.
ఇది వచ్చేసి మీకు నాలుగు వేల ఐదు వందల రూపాయలకు అవైలబుల్గా ఉంది. కిత్నా లీటర్స్ కా సార్?
ये hundred litre water tank capacity.
Okay, ఇది వచ్చేసి మీకు హండ్రెడ్ లీటర్స్ వాటర్ కెపాసిటీతో వస్తుంది. ఇది వచ్చేసి మనకు Unic Enterprises అని చెప్పేసి తురుపు బజార్లో ఉంటుంది. ఒకసారి విజిట్ చేయండి, చాలా coolers అయితే ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. సో నెక్స్ట్ బతాయి భాయ్.
ये मॉडल है देखिए sir, three side honeycomb pad में मिलेगा, eighty litre water tank capacity है आपको, वन टेन मोटर के अंदर मिल जाएगा।
okay,
Three side honeycomb pad, price पड़ेगा फोर थाउजेंड टू हंड्रेड।
ఇది వచ్చేసి మీకు నాలుగు వేల రెండు వందల రూపాయలకి ఇది అవైలబుల్గా ఉంది. సో త్రీ సైడ్ వచ్చేసి మీకు హనీకమ్ ప్యాడ్స్తో వస్తుంది. కిత్నా లీటర్స్ కా సార్?
ये एटी लीटर है सर,
ఇది వచ్చేసి ఎనభై లీటర్ల వాటర్ కెపాసిటీతో ఉంది. Price four thousand two hundred రూపీస్కి ఈ cooler మీకు అవైలబుల్గా ఉంది.
four thousand two hundred.
నెక్స్ట్ బతాయి.
ये वाला मॉडल है आइकिया ब्रिज के नाम से आएगा, same capacity water litre eighty litre, flappy model है।
Okay okay
ये इसका प्राइस फोर थाउजेंड पड़ेगा आपको,
ఓకే, ఇది వచ్చేసి మీకు ఫ్లాపీ మోడల్లో ఉంది. ఎయిటీ లీటర్స్ వాటర్ కెపాసిటీతో ఉంటుంది. ప్రైస్ క్యా ఇస్కా?
Four thousand.
Four thousand rupees, నాలుగు వేల రూపాయలకే దీంట్లో అవైలబుల్గా ఉంది. అండ్ దీంట్లో వచ్చేసి మీకు కలర్స్ కూడా మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది అనమాట.
కలర్స్ చూడండి.
ఇవి వచ్చేసి అన్ని కలర్స్, మీకు కావాల్సిన కలర్స్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉంది. और భాయ్ నెక్స్ట్ బతాయి.
నెక్స్ట్ మోడల్ ये देखिए, टर्बो के नाम से आएगा, eighty litre water tank capacity रहेंगी, ग्रास मॉडल में मिलेंगे आपको।
ఓకే,
इसका प्राइस पड़ेगा four thousand four thousand
four thousand. Okay, ఇది వచ్చేసి మీకు ఫ్లాపీ మోడల్ అండి. దీంట్లో వచ్చేసి మీకు త్రీ సైడ్ గ్రాస్తో వస్తుంది. ఎయిటీ లీటర్స్ వాటర్ కెపాసిటీతో ఉంటుంది. Price four thousand rupees.
four thousand.
ఇది వచ్చేసి నాలుగు వేల రూపాయలకి మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంది. దీంట్లో కూడా మీకు కలర్స్ కావాలంటే కలర్స్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. और బతాయి భాయ్.
उसके बाद आपको ये मॉडल मिलेगा, आई के अप्रूव के नाम से आएगा, ये साल का लेटेस्ट डिज़ाइन है।
ఓకే ఓకే, ఇది వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ సమ్మర్కి అయితే లేటెస్ట్ మార్కెట్లో లేటెస్ట్ డిజైన్ అండి. ఐకియా ప్రో అని చెప్పేసి ఉంటుంది. వాటర్ కెపాసిటీ కిత్నా high?
Ninety litre water capacity ninety litre,
ఇది వచ్చేసి వాటర్ కెపాసిటీ నైంటీ లీటర్స్ తో వస్తుంది. మార్కెట్ లో కొత్తగా వచ్చిందనమాట, కొత్త డిజైన్ ఇది. ప్రైస్ క్యా high?
four thousand eight hundred.
Four thousand, నాలుగు వేల ఎనిమిది వందలకే ఇది మీకు ఇక్కడ అవైలబుల్ గా ఉంటుంది. Unic Enterprises అని తురు బజార్లో ఉంటుంది. ఒకసారి విజిట్ చేయండి. और బతాయి భాయ్.
उसके बाद एक और मॉडल ये मिल जाएंगे आपको, वायु कमर्शियल के नाम से आएगा, फ्लैट हाई चेम्बर मिलेंगे आपको इसके अंदर, वाटर इनलेट ऑप्शन है, फ्लैपी है और एग्जॉस्ट मोटर में मिलेंगे आपको, एच फ्रेम मोटर के साथ थ्री speed motor मिलेंगे आपको।
ఓకే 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 okay ఓకే
लॉकिंग व्हील मिल जाएगा इसमें आपको,
right
locking wheel रहेगा, थ्री साइड हनीकॉम्ब रहेगा कमर्शियल मॉडल में।
right. ఇది వచ్చేసి మీకు కమర్షియల్ మోడల్ అండి. కంప్లీట్ గా కమర్షియల్ లో ఉంటుంది. త్రీ సైడ్ వచ్చేసి మీకు హనీకమ్ ప్యాడ్స్ వస్తుంది. కిత్నా లీటర్స్ కా?
ये वन ట్వంటీ లీటర్ का है,
వన్ ట్వంటీ లీటర్స్ వచ్చేసి కమర్షియల్ మోటార్ వచ్చేసి క్యా మోటార్?
एच फ्रेम का मोटर है, एग्जॉस्ट का, reverse fan motor, air flow thirty five feet रहता आपको,
exhaust motor అండి. హెచ్ ఫ్రేమ్ మోటార్ ఉంటుంది. ఓకే, ఎయిర్ ఫ్లో వచ్చేసి థర్టీ ఫైవ్ ఫీట్ వరకు ఇది ఉంటుంది. ప్రైస్ క్యా ఇస్తా?
seven thousand eight hundred.
Seven thousand eight hundred రూపీస్కి ఈ cooler మీకు అవైలబుల్గా ఉంది.
ये कलर्स मिल जाएंगे इसके अंदर आपको कमर्शियल।
అచ్చా, దీంట్లో కూడా మీకు చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటుంది. ఒకసారి విజిట్ చేయండి.
సో మీకు కావాల్సిన కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటుంది. అండ్ దీంట్లో కూడా మీకు సైజెస్ కావాలంటే సైజెస్ కూడా ఇక్కడ different different sizes కూడా అవైలబుల్గా ఉంటుంది.
ఇది size
సో ఇక్కడికి వస్తే మీకు చాలా coolers అయితే అవైలబుల్గా ఉంటుంది. తురుప్ బజార్ అంటే చా ప్రతి ఒక్కరికి తెలుసు, coolers కానీ ఎలక్ట్రానిక్ సంబంధించిన హోల్సేల్ మార్కెట్ అన్న. సో అలాంటి మార్కెట్ నుండి బెస్ట్ షాప్ అని చెప్పొచ్చు యూనిక్ ఎంటర్ప్రైజెస్ అనమాట. చాలా coolers అవైలబుల్గా ఉంటుంది. ఇక్కడికి వస్తే మీకు కొన్ని హండ్రెడ్స్ ఆఫ్ వెరైటీ coolers అయితే ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. స్టార్టింగ్ ప్రైస్ కాస్ట్ స్టార్ట్ అవుతా ఇది ఇక్కడ వచ్చేసి మీకు coolers లో స్టార్టింగ్ వచ్చేసి ఓన్లీ ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ ఉండే coolers అనేది స్టార్ట్ అవుతుంది.
ట్వంటీ ఫైవ్ హండ్రెడ్.
Are next బతాయియే భాయ్.
ये मॉडल है देखिए, air पंच सेवनटीन इंचेस कमर्शियल मटेरियल में है।
okay
बैक साइड हनीकॉम्ब मिल जाएंगे आपको। Ninety litre water tank capacity रहती है, घट्ट बॉडी रहेंगी आपको, चार पाँच साल आराम से चलती।
ఓకే ఓకే ఇది ప్రైస్ క్యా है భాయ్?
आयरन एल्यूमिनियम ब्लेड के साथ मिलेंगे आपको।
Okay price
Price four thousand five hundred.
Okay ఇది వచ్చేసి మీకు నాలుగు వేల ఐదు వందలకే cooler అవైలబుల్గా ఉందండి. కంప్లీట్గా కమర్షియల్ మెటీరియల్తో రెడీ అవుతుంది. అండ్ దీంట్లో కూడా మీకు కలర్ ఆప్షన్ ఉంటుంది. ఇది వచ్చేసి మీకు బ్లేడ్స్ వచ్చేసి aluminium blades బ్లేడ్స్తో ఉంటుంది అనమాట.
Aluminium
ప్రైస్ వచ్చేసి మీకు ప్రైస్ క్యా है?
four thousand five hundred.
Four thousand five hundred, నాలుగు వేల ఐదు వందలకే ఇది అవైలబుల్గా ఉంది. సో దీంట్లో కూడా మీకు చాలా వెరైటీస్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. और बताइए भाई నెక్స్ట్.
उसके बाद ये एक मॉडल है देखिए, जैसा उसके अंदर स्विंग नहीं है, ये मॉडल के अंदर आपको स्विंग ऑप्शन मिल जाता है। सेम मटेरियल के अंदर स्पाइडर के नाम से आएंगे आपको।
ఓకే
ये ninety litre water tank capacity है, इसका प्राइस पड़ेगा आपको फोर थाउजेंड एट हंड्रेड।
ఓకే ఇది వచ్చేసి మీకు ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. ఇది ఇది సేమ్ అనమాట, కాకుంటే దీంట్లో వచ్చేసి స్వింగ్ ఆప్షన్ ఉంటుంది కాబట్టి ఇది మీకు ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి అవైలబుల్గా ఉంది. దీంట్లో కూడా మీకు కలర్ ఆప్షన్ అయితే ఉంటుంది. కిత్నా లీటర్స్ కా ఇవి?
ये आपको नाइन्टी लीटर में मिलेगा, same water tank capacity.
ninety litres. దీంట్లో వచ్చేసి వాటర్ కెపాసిటీ చూసుకున్నట్టు మీకు తొంభై లీటర్ల వరకు దీంట్లో వాటర్ కెపాసిటీ అవైలబుల్గా ఉంది. और बताइए నెక్స్ట్.
उसके बाद आपको ऐसे आयरन के अंदर coolers भी मिल जाएंगे।
ఓకే ఇక్కడ ఐరన్ coolers కావాలంటే ఐరన్ coolers కూడా అవైలబుల్గా ఉంటుంది. కొంతమంది ఏంటంటే ఐరన్ coolers ఇష్టపడుతుంటారు, సో డిజర్ట్ coolers అంటుంటారు. సో అవి కూడా మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. ఐరన్ coolers మే స్టార్టింగ్ ప్రైస్ క్యా रहता సార్?
आयरन cooler का थ्री थाउजेंड से स्टार्ट है सर।
ఓకే ఇక్కడ వచ్చేసి మీకు డిజర్ట్ coolers లో వచ్చేసి ఓన్లీ త్రీ థౌజండ్ మూడు వేల రూపాయల నుండే డిజర్ట్ cooler ఐరన్ coolers అయితే ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. और बताइए भाई कौन?
उसके बाद ये एक डिज़ाइन है देखिए, मैट्रिक्स के नाम से आएंगे।
ఓకే
आई चेम्बर मिलेंगे उसके अंदर आपको cooler के अंदर।
ఓకే ప్రైస్ క్యా है?
Hundred litre water tank capacity है, four thousand five hundred price पड़ेगा आपको इसका,
ఓకే ఓకే ఇది వచ్చేసి మీకు హండ్రెడ్ లీటర్ కెపాసిటీతో ఉంటుంది. సో దీంట్లో మీకు ఐస్ చాంబర్ ఆప్షన్ కూడా ఉంటుంది. Price
four thousand five hundred.
four thousand five hundred, నాలుగు వేల ఐదు వందలకి ఈ cooler అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ పోతాయి.
Sir models देख ले सकते हैं।
సో దీంట్లో కూడా మీకు చాలా మోడల్స్ అయితే అవైలబుల్గా ఉంటుంది. కలర్స్ కావాలంటే కలర్స్ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అవైలబుల్గా ఉంటుంది. సో మార్కెట్లో ఎక్కడైతే మీరు లేటెస్ట్ డిజైన్ చూస్తుంటారో ఆ లేటెస్ట్ డిజైన్స్ అన్ని మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. ఒకసారి విజిట్ చేయండి. ఇది వచ్చేసి తురుప్ బజార్లో ఉంది. సో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, ఆ నంబర్కి కాల్ చేసినట్టయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు. So thank you for watching this video. Please subscribe our channel friends.
सब cooler के प्राइस आपको वन वीक के लिए वैलिड रहेंगे आपको।
उसके बाद ये सीज़न जैसा जैसा बढ़ते जाएंगे प्राइजेस चेंज होते रहेंगे, तो जल्दी प्राइजेस के लिए फ़ायदा उठाने के लिए जल्दी विजिट करिए शॉप को।
okay ओके, एड्रेस का है सर अपना?
ये तुरुप बाज़ार पे है हमारा शॉप, हैबिट्स पे ग्रैंड होटल के पीछे है।
ओके Okay,
Prices valid only within a week, एक एक हफ्ते के लिए वैलिड है प्राइस prices.
right, okay.